మీ మీ వ్యక్తిగత జాతకాలలో మీ జన్మలగ్నం ధనుర్లగ్నమైనా, జన్మజాతక వివరాలు తెలియకపోయినా, మీ ప్రశ్నాలగ్నం ధనుర్లగ్నం అయినా కూడా ఈ 2024వ సంవత్సరాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే అంశంలో భాగంగా చూడండి, మనకు ఈ సంవత్సరంలో గురువు మాత్రమే రాశి మార్పు అనేది జరుగుతుంది. మే 2 వరకు మేషంలో, మే 2 తర్వాత వృషభానికి రావడం వల్ల ఈ సంవత్సరంలో మనకి రెండు విధాలైనటువంటి ఫలితాలు అనేవి అనుభవంలోకి వస్తాయి. ఓకే, సో దీనిలో ఏ విషయంలో బాగుంది, ఏ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి అనేది మనం ముందు తెలుసుకున్నట్లయితే కనీసం ఏ విషయంగా ముందుకెళ్ళాలి అనే దానికి మనం ఒక క్లారిటీకి రాగలుగుతాం. ఓకే, సో ముఖ్యంగా ధనుర్లగ్న జాతకులకి మాత్రము ఎవరైతే విద్యార్థులు, టీచర్స్ అవ్వచ్చు లేదా కళాకారులు అవ్వచ్చు, ఈ రంగాలలో ఉంటూ మీ జన్మలగ్నం కనుక ధనుర్లగ్నం అయితే మాత్రము ఈ సంవత్సరం అంతా కూడా ఊహించిన ఫలితాలు మాత్రము రావట్లేదు అనేది మాత్రమే కనిపిస్తుంది స్పష్టంగా. కాబట్టి ఈ ఈ రంగాలలో ఉండేవారు మాత్రము ఒకటికి ఒక 2-3 సార్లు ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉండాలి. కానీ అంత సులువుగా మీ జీవితంలోకి సక్సెస్ అనేది వచ్చే పరిస్థితులు కనిపిస్తలేవు. ఓకే, అండ్ ధనుర్లగ్న జాతకులకి ముఖ్యంగా ఆలోచనలు మందగిస్తాయి. ఏ ఒక్క ఆలోచన కూడా అది మీ యొక్క జీవితాన్ని ఇంకో ముందుకు నడిపించడానికి తోడ్పడే విధంగా కాకుండా మీ జీవితాన్ని మీకు మీరే వెనక్కి వేసుకునే విధమైనటువంటి ఆలోచనలు వస్తాయి. ఓకే, అంటే ప్రతిదీ నా వల్ల కాదు, ఇది నేను చేయలేను, ఇది నాతో కాదు అనేది తప్పితే ఎస్ నేను చేయగలను అనేది మాత్రం రాదు. కాబట్టి ఏంటి, మీరు ఈ విషయంలో మాత్రము అంది వచ్చిన అవకాశాలన్నింటినీ దూరం చేసుకుంటూ నా వల్ల కాదు అనే భావనతో ఉంటే మాత్రము చాలా విధాలుగా వెనుకబడే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరు శనికి పరిహారాలు చేసుకుంటూ ఆయా విషయాలలో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మీ వ్యక్తిగత జాతకంలో ఏ స్థానం బాగుందో వారి యొక్క అడ్వైస్ తీసుకుంటూ మాత్రము మీరు ముందుకు ఖచ్చితంగా వెళ్ళాలి అనేది మనం ఇక్కడ చెప్పదగిన సూచన. అండ్ మే 2 వరకు మాత్రము ఉద్యోగ అవకాశాలు, సంపాదన అవకాశాలు అంటే ఏంటి, అది తప్పుదారి తప్పుతోవా అని తెలిసి కూడా ధనం వస్తుంది, సంపాదన పెరుగుతుంది అనే విధమైన ఆశతో ముందుకు వెళ్ళి తర్వాత ఎన్నో ఇబ్బందులు పడడానికి ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి మే 2 వరకు కూడా ఏదైతే సంపాదన మార్గాలు అనేవి మీకు తెలుస్తున్నాయో దాని విషయంలో కూడా ఒకటికి 2 సార్లు దృష్టి పెట్టండి.
అందులో పాజిటివ్ కంటే నెగటివ్ ఎంత ఉంది, మరి ఆ నెగటివ్గా ఇప్పుడు సంపాదన వచ్చినా రేపటి భవిష్యత్తులో దీని ద్వారా నేను ఇంకా ఎంత ఇబ్బంది పడతాను అనే విషయంగా ఆలోచించాలి. May 2 తర్వాత నుండి వచ్చే విషయాలలో మాత్రం అలాంటి నెగటివ్స్ అనేవి ఉండకపోవచ్చు. కాబట్టి ఈ విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి సరిగ్గా నిర్ణయం తీసుకోవాలి. అండ్ ఆల్రెడీ ఉద్యోగ విషయంలో ఉద్యోగం చేస్తూ ఉండేవారు మాత్రము కొంచెం కష్టానికి తగిన ప్రతిఫలం రాలేదు అని ఫీల్ అవుతారు. అండ్ మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకునేది చాలా ఎక్కువ ఉంటుంది, బట్ అక్కడ నిజమయ్యేది మాత్రం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఉండాలి. అండ్ ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వారికి మాత్రము May 2 తర్వాత చాలా అనుకూలంగా ఉంది అని చెప్పొచ్చు. అందులో ట్రావెల్లో కానీ, లేదు అంటే ఫినాన్స్ విషయంలో కానీ, సో బ్యాంకింగ్ సెక్టార్లో కానీ ఈ విషయాలలో ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా May 2 తర్వాత ఒక మంచి శుభవార్త వినడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ సమయము ధనము మాత్రము ఈ May 2 వరకు చాలా దుర్వినియోగం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, ఆలోచనల ద్వారా మాత్రం ఇంకా సమయాన్ని చాలా వేస్ట్ చేస్తారు ధనంతో పోల్చుకుంటే. ఓకే, అండ్ May 2 వరకు ధనకారకుడైనటువంటి గురువు కూడా శని కంట్రోల్లో ఉండడం వల్ల ఆ పనికిరాని ఆలోచనల ద్వారా ముందు మనము దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి దాని ద్వారా ధనాన్ని కూడా వ్యయమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి May 2 వరకు ఆయా విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ May 2 తర్వాత నుండి మాత్రము ఉద్యోగస్తులకి చాలా పాజిటివ్. చేస్తున్న వృత్తి ఉద్యోగాలలో ఎదుగుదల, ప్రమోషన్స్ ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ, అండ్ నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి, అండ్ సంపాదన మార్గాలని చూసుకునే వారికి కూడా పాజిటివ్స్ ద్వారా ముందుకు వెళ్ళడానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. అండ్ ముఖ్యంగా మన మాటకి విలువ పెరుగుతుంది అని చెప్పొచ్చు. అండ్ మాట ద్వారా కొన్ని పనులని చక్కబెట్టుకుంటారు. ఓకే, కుటుంబంలో కూడా మంచి అన్యోన్యత కలిసి వస్తుంది. మనము మాట్లాడిన మాటల ద్వారా కూడా మన యొక్క కీర్తి గౌరవాలు మంచిగా మనం పాజిటివ్గా రిసీవ్ చేసుకునే విధంగా May 2 తర్వాత చాలా బాగుంది. కాబట్టి ముఖ్యంగా శనికి రాహువుకి మాత్రము May 2 వరకు పరిహారాలను చేసుకుంటూ శని యొక్క పరిహారాలు మాత్రము ఈ సంవత్సరం పొడవుతా మీ నిత్య జీవితంలో భాగం చేసుకుంటూ ముందుకు వెళ్తారని ఆశిస్తూ, మీ మీ వ్యక్తిగత జాతకాలలో మీ జన్మలగ్నం మకర లగ్నమైనా, ఒకవేళ మీ జన్మజాతక వివరాలు తెలియకపోయినా మీ ప్రశ్నా లగ్నం మకర లగ్నం అయినా కూడా ఈ 2024వ సంవత్సరాన్ని ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అనే అంశంలో భాగంగా చూడండి, 2024వ సంవత్సరంలో గురువు May 2 వరకు మేషంలో ఉంటూ May 2 తర్వాత వృషభానికి వెళ్తున్నారు. అంటే ఈ సంవత్సరము రెండు రకాల ఫలితాలని మనకి అనుభవంలోకి తీసుకొస్తుంది అని అర్థం. సో ఎవరైతే స్థిరాస్తుల అభివృద్ధి, గృహాల కొనుగోలు, గృహోపకరణాలు ఇలాంటివి ఏది చేయాలి అనుకున్నా కూడా ఎక్కువగా మాత్రం May 2 వరకు ఛాన్సెస్ చాలా బాగుందండి. May 2 తర్వాత కూడా పాసిబిలిటీస్ ఉన్నా కూడా ఇంతకు ముందు మాత్రము ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి అంది వచ్చిన అవకాశాలని మాత్రం సద్వినియోగం చేసుకోండి. దానికి అంటే స్థిరాస్తులని అభివృద్ధి చేసుకోవడానికి కావలసినటువంటి మనీ రొటేషన్ మాత్రం మీకు హ్యాపీగా చాలా ప్రశాంతంగా జరుగుతుంది. ఆ విషయంలో పెద్ద ప్రాబ్లం ఏం లేదు. అండ్ ధనాన్ని కూడా May 2 వరకు బాగా నిల్వ చేయగలుగుతారు. మీ దగ్గర ఉండే ధనం చాలా కొంచెమైనా కూడా బయటి వ్యక్తులకి మాత్రం చాలా ఎక్కువగా ఉన్న భావనని రాహువు కల్పిస్తాడు. తద్వారా మనకి కావలసినటువంటి రుణాలు కూడా దొరుకుతాయి అని చెప్పొచ్చు. అండ్ మీ మాట యొక్క వాక్కు ద్వారా మీ యొక్క శరీరానికి గుర్తింపు అనేది రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ మరీ ముఖ్యంగా ఎన్ని రకాల అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా ఆకస్మిక ఆరోగ్య లాభము అనేది మాత్రం May 2 వరకు చాలా బాగుందండి. కాబట్టి మకర లగ్న జాతకులు అనారోగ్యం వచ్చినా కూడా అయ్యో నాకేమైపోతుందా అనేటువంటి భయాందోళనలు అయితే అవసరం లేదు. కానీ May 2 తర్వాత మాత్రము కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అలాంటి ఎక్కువ ఫీలింగ్ అంటే ఏంటి అంటే నాకేం కాదు అనే మొండి పట్టుదల కూడా అప్పుడు ఉండొద్దు. ఇంకా అప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవకాశం ఎంతైనా ఉంది. ఎప్పుడైతే May 2న గురువు వృషభానికి వెళ్తాడో, వ్యయాధిపత్యం వచ్చిన గురువు పంచమంలోకి ఉన్నాడు అని అంటేనే అనవసరమైనటువంటి ఆలోచనల ద్వారా సమయాన్నైనా వేస్ట్ చేస్తారు, లేదా ఆ ఆలోచనల్ని ఇంప్లిమెంటేషన్ చేసి దగ్గర ఉండేటువంటి ధనమైనా కూడా ఖాళీ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. విద్యార్థులకి అవ్వచ్చు, కళాకారులకి అవ్వచ్చు, జ్ఞానం ద్వారా జీవనోపాధి పొందే వాళ్ళందరికీ కూడా May 2 వరకు చాలా బాగుందండి. May 2 తర్వాత నుండి ఒకేసారి అంతా కూడా ఏదో అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. ఓకే, కాబట్టి ముందే ఏంటి అనవసరమైన ఆలోచనలు మీ మనస్సుని తొలిచేయొచ్చు. కాబట్టి మనస్సుని, ఆలోచనలని చాలా కంట్రోల్లో ఉంచుకోవాలి అనేదాన్ని గుర్తించాలి. అండ్ దైవ భక్తి విషయంలో కూడా చాలా తప్పిదాలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, అది చాలా వరకు ఎక్కువ భక్తి భావన పెరిగి దాని ద్వారా కూడా అంటే అదొక మూఢనమ్మకంగా వెళ్ళడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. లేదా ఒక్కోసారి అంటే దైవమే లేడు, దైవం మీద భక్తి విశ్వాసాన్ని కోల్పోయేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ రెండిట్లో ఏది జరిగిన ప్రమాదమే కాబట్టి గురుకేతువుల యొక్క కంజంక్షన్ అనేది 9 మీద ఉంది. సో ఒకలాంటి కన్ఫ్యూజన్ అయినా రావచ్చు దైవం విషయంలో, లేదు అంటే ఒక మూర్ఖపు ధోరణిలోనైనా వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. అండ్ ఎస్పెషల్లీ ధనం ఏదైతే ఉందో వ్యయాధిపతి ఎప్పుడైతే నవమాన్ని చూస్తాడో అది ఖచ్చితంగా ఎక్కువగా ఖాళీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి లిక్విడ్గా ఎంత దగ్గరగా మన దగ్గర లేకపోతే అంత మంచిది. ఎలాగూ స్థిరాస్తి హౌస్ బాగుంది కాబట్టి స్థిరాస్తులను అభివృద్ధి చేసుకోవడానికి వాటిని ఉపయోగించుకోవడం చాలా మంచిది. అండ్ ముఖ్యంగా బంగారాన్ని మాత్రం ధరించడం కానీ బంగారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదు అంటే అకస్మాత్తుగా బంగారం పోగొట్టుకునే ఛాన్స్ ఉంది. ఓకే, అండ్ మరి విద్యార్థులు మాత్రము చాలా చాలా హార్డ్ వర్క్ చేయాలి May 2 తర్వాత. ఓకే, ఇటు ఆలోచనలు సహకరించవు, ఎట్ the same time అదృష్టము దైవ సహాయం కూడా తోడున్నట్టు అనిపించదు. కాబట్టి ఫెయిల్యూర్స్ కలగడానికి ఛాన్స్ ఉన్నా అష్టమం విజయక్షేత్రం బాగున్నంత మాత్రాన పంచమం సపోర్ట్ చేయకుండా మాత్రం జయాలు పొందలేము. అండ్ ఆ జయాలు పొందడం కోసము 1కి 10 సార్లు కష్టపడినట్లయితే అప్పుడు శని ఇచ్చే సపోర్ట్ వల్ల సక్సెస్ని పొందగలుగుతారు. ఓకే, కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్తలు తీసుకుంటూ అండ్ ముఖ్యంగా ఎవరైతే మీడియా రంగంలో కానీ క్రీడాకారులుగా కానీ ఉన్నారో వీరు ఫస్ట్ నుండి కూడా అన్ని విషయాలలో తగ్గుదల కనిపించడానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు రాకపోవడము, వచ్చిన అవకాశాలను కూడా సద్వినియోగం చేసుకోవడానికి కావలసిన పరిస్థితులు లేకపోవడమే ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి గురువుకి మరియు కేతువుకి చేసుకోవలసినటువంటి పరిహారాలు మాత్రము May 2 నుండి ఎక్కువగా చేయాలి అనేది మాత్రం ముఖ్యమైన సూచన. సో May 2 కంటే ముందు ఎవరైతే మీడియా రంగంలో అండ్ స్పోర్ట్స్కి సంబంధించిన రంగాలలో ఉన్నారో వీరందరూ మాత్రము ముందు నుండే కేతువుకి సంబంధించిన పరిహారాలు చేసుకోవాల్సిందే. ఈ రంగాలు కాకుండా మిగిలిన రంగాలలో ఉండేవారు పెద్దగా చేసుకోకుండా పర్లేదండి. కానీ May 2 తర్వాత నుండి మాత్రము గురుకేతువులు ఇద్దరికీ కూడా పరిహారాలు అనేవి ఎసెన్షియల్ అనేసి చెప్పొచ్చు. అండ్ మరీ ముఖ్యంగా ఎవరైతే సంతానం కోసము ప్లాన్ చేసేవారు కూడా కొంచెం ఇబ్బంది పడతారు అని చెప్పొచ్చు. కేతువు మూడుని చూడడము అంటే పాజిటివ్ న్యూస్ వినరు అంటే ఏంటి, మనకి ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు అవ్వచ్చు, ఏదైనా కూడా ఓకే అది సక్సెస్ అవ్వలేదు అనేసి ఒక నెగటివ్ వార్తలు వినాల్సి రావడము, పుత్రకారకుడు సంతానకారకుడు పంచమంలో స్థితి ఉండడం వల్ల సో సంతానం కోసము సమయము ధనము వృధా అయిపోతున్నాయనే ఫీలింగ్ రావడము, అది సంతానం కలగడానికి అవ్వచ్చు, లేదా ఇప్పుడు ఉన్నటువంటి సంతానం విషయంలో కూడా ఇలాంటివి రావడానికి ఛాన్స్ ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలలో చక్కగా ప్లాన్ చేసుకుంటూ ఈ గ్రహాలకి రెమెడీస్ చేసుకుంటూ ముందుకు వెళ్తారని ఆశిస్తూ, మీ మీ వ్యక్తిగత జాతకాలలో మీ జన్మలగ్నం కుంభలగ్నమైనా, ఒకవేళ జన్మజాతక వివరాలు తెలియకపోయినా మీ ప్రశ్నాలగ్నం కుంభలగ్నమైనా కూడా ఈ 2024వ సంవత్సరాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే అంశంలో భాగంగా చూడండి. ఈ సంవత్సరంలో గురువు May 2 వరకు మేషంలో, May 2 తర్వాత వృషభంలోకి వెళ్తున్నారు. కాబట్టి ఈ సంవత్సరం మనకి రెండు రకాల ఫలితాలు అనేవి అనుభవంలోకి వస్తాయి అనేది అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే కుంభలగ్న జాతకులు వివాహ ప్రయత్నాలు మొదలు పెట్టాలి అండ్ వైవాహిక జీవితం స్టార్ట్ చేయాలి అనుకునే వారికి మాత్రము మే 2 తర్వాత అత్యంత అనుకూలంగా ఉంది. ఓకే, మే 2 వరకు కూడా శని సప్తమాన్ని చూడడం వల్ల కొంచెం పాసిబిలిటీ ఉన్నా కూడా గురువు సప్తమాన్ని నవమాన్ని కూడా చూస్తున్నారు. కాబట్టి ఇప్పటికంటే గురువు ట్రాన్సిట్ జరిగిన తర్వాత మాత్రము సప్తమాన్ని శని చూడడం, నవమం తటస్థంగా ఉండడం వల్ల పాసిబిలిటీస్ అప్పుడే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వివాహ ప్రయత్నాలకి మే 2 తర్వాత అత్యంత అనుకూలము అనేది మనం ఇక్కడ తెలియజేయొచ్చు. అండ్ మరి ఉద్యోగ ప్రయత్నాల విషయంలో మాత్రము మే 2 వరకు చాలా అనుకూలంగా ఉంది. నూతన ఉద్యోగాలు సాధించాలి అనుకున్న, ఉద్యోగంలో మంచి పేరు తెచ్చుకోవడానికి కూడా మీరు శ్రమించేది అంతా కూడా మీకు పాజిటివ్గా మారుతుంది. కాబట్టి ఈ మే 2 వరకు నూతన ఉద్యోగాలకి, ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, మన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావడానికి అన్ని విధాలుగా బాగుంది. కాబట్టి ఈ టైంని ఎక్కువగా సంపాదన, ఉద్యోగము దీని మీద ఫోకస్ పెట్టండి. మే 2 తర్వాత వివాహ జీవితానికి కూడా చాలా బాగుంది. అండ్ మరీ ముఖ్యంగా మీడియా రంగంలో కానీ అండ్ స్పోర్ట్స్ రంగాలలో కానీ ఉండేవారికి మాత్రము ఈ సంవత్సరం అంతా కూడా చాలా చాలా పాజిటివ్గా ఉంది. ఓకే, సో అంటే మీరు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటూ హ్యాపీగా ముందుకెళ్తారు. అందులో కూడా మే 2 వరకు విజయాల రేటు కూడా చాలా ఎక్కువగా ఉంది. ఓకే, కాబట్టి ఈ విషయంలో ఉండేవారు చాలా హ్యాపీ. అండ్ ఎస్పెషల్లీ ఎవరైతే వ్యాపార రంగంలో ఉన్నారో వారికి చాలా న్యూట్రల్, తటస్థమైనటువంటి రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకా మే 2 వరకు కొంచెం లాభాలు తగ్గొచ్చు, కానీ మే 2 తర్వాత నుండి అది కూడా చాలా తటస్థంగా ఉండడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంది. అండ్ మరీ ముఖ్యంగా కుంభలగ్న జాతకులు తీసుకోవలసినటువంటి జాగ్రత్త, మే 2 తర్వాత నుండి చేసే ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. అండ్ గృహ కొనుగోళ్ళు, గృహ అమ్మకాలు అండ్ గృహ ప్రవేశాలు, స్థిరాస్తుల అభివృద్ధి అండ్ గృహోపకరణాలు, దీనికి కావలసింది ఏదైనా కూడా మీరు ఏదైనా ప్లాన్ చేయాలి అంటే ఎంతో కొద్దిగా మే 2 వరకు మంచిది. మే 2 తర్వాత నుండి అయితే వాటి వాటి విషయంగా ఆకస్మికంగా నష్టపోతారు కూడా. కాబట్టి అలాంటి ప్లాన్స్ పెట్టుకోకపోవడం చాలా మంచిది. అండ్ ప్రయాణాల ద్వారా మాత్రం కొంచెం ఇబ్బంది పడతారు, చాలా జాగ్రత్త. అండ్ అనుకోని అవమానాలు, కొన్ని రకాల ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఏదైతే ఉద్యోగ జీవితంలో సో మనం కష్టపడిన దానికి కష్టపడినంతగా ఫలితం రావట్లేదు అని కొంచెం వెనకాలకి నెట్టేలా చేస్తాడు గురువు. సో కాబట్టి ఆయా విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ సమయము, ధనము అన్ని విధాలుగా దుర్వినియోగం. ఎలా దుర్వినియోగం అవుతుంది? ఇదే కదా, అంటే నాకు ఈ గృహంలో కంఫర్ట్గా లేదు, చేంజ్ అవుతాను, లేదు అంటే కొత్తది తీసుకుంటాను, లేదా ఈ ప్రయాణాలు ఇక్కడికి చేస్తా అక్కడికి చేస్తా, సో ఇలాంటివన్నీ కూడా వచ్చేసి, సో ఈ చేంజెస్ వచ్చిన తర్వాత కూడా మనం ఏదైతే కంఫర్ట్ని కోరుకున్నామో ఆ కంఫర్ట్ అనేది అక్కడ కూడా దొరక్కపోవచ్చు. సో then అప్పుడు ఏమనుకుంటాము, అయ్యో నా టైము నా మనీ అంతా వేస్ట్ అయిపోయాయి అనే భావన కలుగుతుంది. సో ఫైనల్గా పాపగ్రహం ఎక్కడైతే కూర్చుందో అక్కడ సంతృప్తి అనేది దొరకదు. ఆ దొరకదు అనే దాన్ని తెలుసుకొని అడ్జస్ట్ అవుతూ ఉండే విధంగా పరిహారాలు చేసుకోవాలి. కానీ పరిహారాలు చేసుకుంటూ సంతృప్తిని పొందుతాము అనుకోవడం మాత్రము అది మనకి అత్యాశ అవుతుంది. అలాంటిది మాత్రం చేసుకోకండి, ఓకేనా? సో కాబట్టి ఈ విషయాల్లో మరియు విద్యార్థులకి ఈ సంవత్సరం అంతా కూడా తటస్థంగానే ఉంది, అంటే మరీ చాలా పాజిటివ్గా మరీ నెగటివ్గా లేదు. సో మీరు ఎంత అయితే కష్టపడతారో దానికి తగినటువంటి ప్రతిఫలాలే కలుగుతాయి. కొంచెం May 2 తర్వాత మాత్రము ఏదైనా అంటే నాకు ఇది ఈ రిజల్ట్ రావడం చాలా ముఖ్యము, దీని ద్వారానే నా లైఫ్ అనేది టర్న్ తీసుకోబోతుంది అనే విషయంలో ఉన్నప్పుడు మాత్రం కొంచెం May 2 తర్వాత మీరు కోరుకున్న విధంగా ఉత్తీర్ణత అనేది రాకపోవచ్చు. కాబట్టి గురువుకి చేసుకునేటువంటి పరిహారాలు మాత్రము ఎక్కువగా చేసుకోండి. అండ్ May 2 లోపే అలాంటి రిజల్ట్స్ వస్తాయి, అంత బాగుంటుంది అంటే మాత్రము మీరు చదివింది మీ యొక్క జ్ఞానానికంటే కూడా ఎక్కువ స్థాయిలో ఉత్తీర్ణత రేటు అనేది చాలా పాజిటివ్గా కనిపిస్తుంది. ఓకే, అంటే మనకి ఏ ఏ సమయానికి అలాంటి పాజిటివ్స్ వస్తున్నాయి, నెగటివ్స్ వస్తున్నాయి అనేది కూడా మన జన్మజాతకం మీద కూడా ఆధారపడుతుంది. కాబట్టి ఆయా విషయాల్లో కూడా ఒకసారి చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. అండ్ May 2 వరకు పెద్దగా పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం లేకపోయినా కూడా May 2 తర్వాత నుండి మాత్రము ఇటు గురువుకి కేతువుకి నిత్య జీవితంలో భాగం కావాలి. ఓకే, అంటే ఏదో ఒక పరిహారం ఇప్పుడు చేసి వదిలేస్తాం అనేది కాకుండా రోజువారీగా ఏదో ఒక 10 నిమిషాలైనా వారి పరిహారం చేసుకునేలా ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే చాలా చాలా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఓకే, కాబట్టి ఈ అంశాలని పరిగణలోకి తీసుకొని ప్రశాంతంగా ముందుకు వెళ్తారని ఆశిస్తూ మీ మీ జాతకంలో మీ జన్మలగ్నం మీనలగ్నమైనా, ఒకవేళ జన్మజాతక వివరాలు తెలియకపోయినా మీ ప్రశ్నాలగ్నం మీనలగ్నం అయినా కూడా 2024వ సంవత్సరాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే అంశంలో భాగంగా చూడండి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో గురువు మాత్రమే May 2 వరకు మేషంలో, May 2 తర్వాత వృషభానికి వెళ్తున్నారు. కాబట్టి ఈ సంవత్సరంలో మనకి రెండు విధాలైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. సో దానిలో ఏ ఏ విషయంలో జాగ్రత్తగా ఉంటూ ఎందులో ముందుకు వెళ్ళాలి అని తెలిస్తే మనం చక్కగా ప్లాన్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మీన లగ్న జాతకులకి మాత్రము ముఖ్యంగా ది బెస్ట్గా చెప్పేది కేవలం వివాహం విషయంలో.
ఓకే, మే 2 వరకు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో వివాహ ప్రయత్నాలు చేయకుండా ఉండమని మాత్రము గట్టిగా సూచించవచ్చు. ఎందుకంటే లగ్నంలో ఉండే రాహువు సప్తమ స్థానాన్ని చూసి రాంగ్ పర్సన్ని సెలెక్ట్ చేసుకునేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తర్వాత చాలా ఇబ్బంది పడతారు. కేవలం మే 2 తర్వాత మాత్రం ఏంటి, గురువు యొక్క మార్పు వలన గురువు తృతీయంలోకి వెళ్తూ సప్తమాన్ని నవమాన్ని కూడా చూస్తారు. కాబట్టి మనకి ఇప్పుడు మే 2 వరకు శని ఒక్కరే నవమాన్ని చూస్తారు. అంటే ఏంటి, శుభకార్యాలు కూడా ఆలస్యం అవ్వచ్చు, లేదా అనుకున్నంత విధంగా మనము చేసుకోలేకపోవచ్చు, మనము రాంగ్గా సెలెక్ట్ చేసుకున్నాము అనే బాధ తర్వాత కలగొచ్చు. కాబట్టి కొంచెం ఓపిక పడితే మే 2 తర్వాత ఉండే అటువంటి గ్రహస్థితి వల్ల ఒక మంచి శుభవార్త వింటాము, శుభకార్య యోగము, అది వివాహ జీవితంలో ముందుకు అడుగులు వేయడానికి ది బెస్ట్గా ఉండడానికి చాలా పాసిబిలిటీ ఉంది. కాబట్టి కొంచెం ఓపిక పట్టి వివాహ విషయంలో మే 2 తర్వాత ఏ స్టెప్ అయినా వేసే విధంగా ప్లాన్ చేసుకోవాలి అనేది ముఖ్యమైన సూచన మీనలగ్నం వారికి. అండ్ ఎవరైతే బిజినెస్ పీపుల్స్ ఉన్నారో మీనలగ్న జాతకులు, వారు మాత్రము ఇంకా మే 2 వరకైనా కూడా కొంతవరకు పాజిటివ్గా ఉంటుంది. కానీ మే 2 తర్వాత నుండి మాత్రము ఇంకా అంటే ఎవ్రీ ట్రాన్సాక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పాలి. ఓకే, ఎందుకంటే ప్రతి ట్రాన్సాక్షన్లో కూడా ఏదో ఒక లోపము లేదా ఏదో ఒక ఇబ్బంది వల్ల మనము తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో మనము బిజినెస్ పీపుల్స్కి చెప్పాల్సినటువంటి అంశము ప్రతి ట్రాన్సాక్షన్ అనేది కరెక్ట్గా ఉండేలా 1కి 2 సార్లు చెక్ చేసుకోండి అనేది. ఓకే, అండ్ మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే లాభాల విషయంలో చూసుకున్నట్లయితే మే 2 తర్వాత కొన్ని విధాల ప్రాఫిట్స్ రావడానికి కూడా ఛాన్స్ ఉంది. అయినప్పటికీ ట్రాన్సాక్షన్స్ అనేవి చక్కగా అబ్జర్వ్ చేసుకోవాలి, అంత ఈజీగా ముందుకెళ్ళొద్దు. అండ్ మే 2 వరకైతే మాత్రము ఇంట్లో అంటే ఇంటికి చాలా దూరంగా ఉండాలి. అండ్ మనం ఒకటి మాట్లాడితే బయట ఇంకోలా అనిపించడము, మనం ప్రతి దానిలో కూడా మాటలతో ఫెయిల్ అయ్యే సందర్భాలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. ఓకే, కాబట్టి మాటని చాలా పొదుపుగా వాడుకోవడానికి ఎక్కువగా మనము అలవాటు చేసుకోవాలి ఈ సంవత్సరం అంతా కూడా. అనవసరమైన దగ్గర మాట్లాడకపోవడము, ఎంత వీలైతే అంటే మన మనసులో కలిగినటువంటి భావనలు సరి అయినవే అయినా కూడా మనం మాట్లాడిన మాటల ద్వారా మాత్రం అవతలి వాళ్ళకి రీచ్ అయ్యేది ఒకటి అవుతుంది. కాబట్టి ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది ముఖ్యంగా సూచించాలి. అండ్ ఉద్యోగం కోసం చేసే అటువంటి ప్రయత్నాలు మాత్రము చాలా రకాలుగా మనల్ని చాలా డిస్టర్బ్ చేస్తూనే ఉంటాయి. కొంచెం మే 2 తర్వాత మీ దశమాధిపతి అయిన గురువు శని కంట్రోల్ నుండి వెళ్ళాక మీకు పాజిటివ్గా అంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి శుభవార్తలు వినడానికి అనువైన సమయంగా అప్పుడు సూచించవచ్చు. వైవాహిక జీవితంలోకి వెళ్ళాలి అనుకునే వారికి మే 2 తర్వాత చాలా బాగుంది. ఉద్యోగ ప్రయత్నాలలో అవ్వచ్చు, ఉద్యోగంలో పురోగతి, ఇప్పటిదాకా ఉద్యోగంలో ఉన్న స్ట్రెస్ దూరం అవ్వడానికి కూడా మే 2 తర్వాత చాలా బాగుంది అని చెప్పాలి. అండ్ మరీ ముఖ్యంగా సమయము ధనము అనేది చాలా వృధా అవుతుంది. ఇంకా అయ్యేదాన్ని ఆపలేం, కానీ ఎంతో కొద్దిగానైనా కూడా మన దగ్గర లిక్విడ్గా ధనం లేకుండా చూసుకోవడము, ఎవ్రీ ట్రాన్సాక్షన్ అనేది 1కి 2 సార్లు పరీక్షించి ముందుకు వెళ్ళడం చాలా మంచిది. అండ్ విద్యార్థులకి, కళాకారులకి, జ్ఞానం ఆధారంగా ఉపాధిలో ఉండే అందరికీ కూడా చాలా తటస్థంగా ఉంటుంది ఈ సంవత్సరం పాటు. మీ మీ వ్యక్తిగత జాతకాల్లో జరిగే దశ అంతర్దశలతో మరియు మనకి మిగిలినటువంటి గ్రహాల ఎఫెక్ట్తో చిన్న చిన్న పాజిటివ్స్ అప్పుడప్పుడు కలిగిన చెప్పుకోదగిన పెద్ద పెద్ద మార్పులు మాత్రము ఏం లేవనే చెప్పాలి. సో ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మే 2 వరకు మాత్రము శనికి మరియు రాహువుకి చేసుకునేటువంటి పరిహారాలను చేసుకుంటూ మే 2 తర్వాత మాత్రము శని యొక్క పరిహారాలని మనము నిత్య జీవితంలో భాగం చేసుకొని ముందుకు వెళ్ళి కొంచెం ప్రశాంతంగా ఈ సంవత్సరాన్ని ముందుకు తీసుకువెళ్ళే విధంగా ప్లాన్ చేసుకుంటారని ఆశిస్తూ.